ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును పాషా ఖాద్రీ నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసుని చూశాను ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతిని నిజాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకం అయితే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలా మందిని కరప్షన్ లో దింపా కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు

సలాం ఒక మనిషి గొంతుని కోస్తా కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఈ కొడి నిద్రపోనివ్వకండి తిండి పెట్టండి నీళ్ళే వండి నిద్రపోతే లాటిలతో ఎరగొట్టండి క్రైమ్ ని బిజినెస్ చేసావు కదా రే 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 కొట్టనివ్వండి రా నన్ను రే రే నిద్రపోండ్రా నేను రేయ్ నేను చచ్చిన కళ్ళు తెరిచేస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వను మినిస్టర్ గారు ఏదో మీటింగ్ లో ఉన్నారంట ట్రై రైజాయ్ ఉందా నీకు నిన్నేరా తీసుకురావడానికి అలీభాయ్ అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్ లోనూ ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేటు ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు రైట్ ఆ మినిస్టర్ చేయమని చెప్పరా సార్బాయ్ అరెస్ట్ చేసా ఉంటా ప్రూఫ్ ఏమైనా ఉన్నాయా అలీభాయ్యా వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటున్నాడు పద్ రూపాయలు షాంపల్ వాడితే ఇలానే ఓడిపోతుంది రా జుట్టు నీ కొట్టేవంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ వస్తే కొట్టేస్తావా చంపలేదు సంతోషించు ఏ ఏ అంటే లవ్ చేస్తున్నావు మా మేము ఒక పక్క మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నా అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలామంది మంది చేసుకున్నారు చేయవా చేయవా ఏం నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఏడ్ చేసిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరు లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మాన పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప పెట్టా పెట్టావునా ఇదిగో ఇదిగో తిను తిను ఇది తినేసి ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ఏ ధర్మం చేస్తే చెయ్యి దాక బా పెడే ఫోన్ గోవింద చెప్పన్నా ఏంటన్నాడు రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడిపిడ ఇంకెత్తడే ఇద్దరు బాట్లేట్లేను ఎవడవాడు ఎవరు మీతో పాటు అరెస్ట్ అయినవాడు పక్క సెల్ లో సుసార్డ్ చచ్చిపోయాడు ఏ చెప్పరా ఎవడవాడు జుట్టు పట్టేసుకోకు రే బయట ఇక్కడ మాకు కాల్ ఉందిగా బొడ్లో నేనైతే కాల్ మాక్సిమం ఏం చేస్తావరా నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ రుషికేష్తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా మేము అందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే సెల్లో వేసేస్తా ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముదురంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిమం ట్రై చేస్తున్నాడు నువ్ెక్కడ ఉన్నావు బండు నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నీ చూపులు నా వీపు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ రైట్ నా సో మచ్ ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ ఇక్కడ లేకపోతే మర్చిపోవడానికి ట్రై చేస్తాను లవ్ ఇస్ ట్రూ యూఆర్ లయర్

ఏంటి జోస్ అంటే నీ వీపు తెలుసునా మరి తెలియదా నాకు తెలియట్లేదు ఎవరైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నావా ఇప్పటివరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను ఆ ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు ఇలా షాక్లు ఇస్తావనే దట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ కోపంగా ఉన్నట్టున్నా తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్ కి వెళ్ళు నీ గౌరీ ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వేపుది ఎంటదా అమ్మాయిలు మనకి వేస్ట్ రా మర్చిపో చెప్పండి రా ఇన్నిసార్లు ఇంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీ ఏందా పడుకుంటే చెప్పేస్తాడు చూడడం కాదండ్రా ఆ ఏసీపీ పాషా దగ్గర ఏం కనుక్కోండ్రావాలి తీసుకోండి సాంగ్ చెప్తా బేబీ బేబీ మై బేబీ మినిస్టర్ కొడుకు గర్ల్ ఫ్రెండ్ ఎవరో తెలుసా కూతురు Minister could get it. Come dear. You have the house? My friend's guest house. Mm, <gasps> hey. <darling. yawrdi>. No. <laughs> I'm in full mood, baby. <laughs> hey. I'm in full mood today. No, <laughs> oh, baby, please. Please ra No, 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 no. of the marriage. Rao. Okay, leave it. Soft drink? Yes. Mm. <laughs> <laughs> hmm? మీకు ఏదో పార్సిల్ వస్తుంది ఓపెన్ చే ఏదో సీడీ ఉంది సార్ ఏ ఏసీపీ జరా బీసీడీ దేక్ దేక్ దేఖాత్కర్ లైన్లోనే ఉంటా పెట్టు ని వదలకపోతే పోతే సిటీలో ఉన్న అన్ని మొబైల్స్లో నీ కూతురే ఉంటుంది ప్రతి షాపులో వీసీడీలు దొరుకుతాయి చూడాలి అలాగే హలో ఒక బ్లూ ఫిల్మ్ ఉంది మీ న్యూస్ ఛానల్లో వేస్తారా ఏమండి ఎవరో ఎక్కడో ఏదో చూసుకుంది బాత్రూంలో స్నానాలు చేస్తున్న వీడియోలు దొరుకుతాయి వాటి వల్ల దేశానికి వచ్చే నష్టం లేదు వాటిని టీవీ లైట్ వల్ల జనానికి వచ్చి ఉపయోగం కూడా లేదు బుద్ధునాడు ఎవరో టీవీ లైట్ అండి కానీ మేము వేస్తాం అదే మా స్పెషాలిటీ ఇంతకే వరదు మేడం ఏసీపీ ఫ్యాంటాస్టిక్ మేడం సెలబ్రిటీ అయితే మరీ మంచిది రోజు ముప్పై సార్లు వేసేసి ప్రతి ఐదు నిమిషాలకు రన్ చేస్తుంటాం ఇంకా సేపటో చూడండి ఇంకా సేపటో చూడండి మేడం ఇప్పుడిప్పుడే మా ఛానల్ పాపులర్ అవుతుంది మేడం ఇలాంటిది ఏ ఫిలిం దొరికినా ఫస్ట్ మమ్మల్ని కాంటాక్ట్ మీ మగుడిని అన్నీ మూసుకొని ఇంట్లో కూర్చోమని చెప్పు మీ కూతుర్ని మేము ఇష్టం వచ్చినప్పుడు పంపిస్తాం ఎంక్వైరీలు రైడ్లు చేస్తే అది ఇంటికి రాదు ఏంట్రా టీవీలో మధ్యలో నా కొడుకుని బదనం చేశారు ఏమైంది ఇప్పుడు హీరో అవుతాడు నీ కొడుకు అలీబాయ్ దొరికితే నీ కొడుకు కాదు నువ్వు నీ పార్టీ మొత్తం బయటకు వస్తుంది ఒక్క ఫోన్ చేసి ఆపలేకపోయా నీకంటే నీ కొడుకే బెటర్ ఆడదాని వినో నువ్వు అమ్మాయి వీడియో రిలీజ్ ఆ ఏంది ఆడపిల్లను అడ్డం పెట్టుకోవడానికి సిగ్గులేదురా టీవీల్లో వీడియోల్లో వాళ్ళ ఫ్యామిలీకి తెలుస్తుందిరా బాధ ఏంటో నీ అక్కదో చెల్లిదో వీడియో తీసి టెలికాస్ట్ చేస్తే చెప్తున్నా అనవసరంగా ఊరుకుందా మళ్ళీ నాకు కనిపించద్దు కాల్చి పారేస్తాను నాకు ఈ బంపర్ ఆఫర్ ఏంటరా దీపావళి స్పెషల్ నెక్స్ట్ ఏజ్ ఏంటో తెలుసా లక్ష్మీ బాంబులు పేలుతుంటాయి కింద కాకర పూతలు కాలుతుంటాయి నా మీద ఇలాంటి స్కీములు పెట్టకండిరా అసలే సుఖ సంసారం లేనండి సుఖంగా బతకనివ్వండి రా దీని బట్టి నీకు అర్థమైన నీతి ఏంటి అది దమ్ముంటే ధర్మం చేయాలే తప్ప బిచ్చగాళ్ళని నీచంగా చూడకూడదు మా జనరల్ సెక్రటరీతో మాట్లాడి మ్యాటర్ సెటిల్ చేసుకో నో కాంప్రమైజ్ నో ఇట్స్ ఓకే మ్యాన్ టేక్ ఇట్ ఈజీ నాకు సెటిల్మెంట్ ఫెసిలిటీస్ కూడా కలగజేస్తున్నారా అవును నాన్న ఈ ఫెస్టివల్ లో ట్వెల్వ్ సెంటర్స్ బిగ్గర్స్ మాత్రమే పాల్గొన్నారు రాత్రి పగలు వాళ్ళ కలెక్షన్స్ మొత్తం మానేసి నీ చుట్టూ తిరిగి గా ఒక సిక్స్ సిక్స్ మంత్స్ సాలరీ ఇచ్చేసి బ్యాలెన్స్ అవుతుంది సిక్స్ మంత్స్ శాలరీ ఏ ఇవ్వబా నేను ఇవ్వను చూడు చెప్పు మా అక్కనే వడొద్దు అంటే ఏం చేస్తామరా నాకు తెలుసు మీరే ఆ రోజు మా ఇంటికి వచ్చి మా అక్క అలర్ చేశారు ఇప్పుడు లోబల్ ట్రైన్ లో ఉన్నావని గొడవ చేయొద్దు ట్రైన్ ఎక్కడికి అప్పులుంది కాసేపు స్టేషన్ వస్తుంది అప్పుడు చెప్తా హైరదాబాద్ స్టేషన్ వచ్చేసి హీరో ఎవడ్రా నువ్వు ఎవడీ బే ఏంట్రా నువ్వు నన్ను కొడతావా నువ్వేనా ఖైరతపాది హీరో పెద్ద పుడింగ్

భయం నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడు నాకు తెలీదు బట్ ఐ వాంట్ యు నా దగ్గర ఉంటే నాకే భయం